హ్మ్.
కాస్త వార్డింగ్ పదును పెరుగుతూ ఉంటుంది.
అంటే పవన్ ఎలాగైనా పొత్తులోంచి బయటికి తీసుకురావాలని వైసీపీ అనుకుంటుందా?
పొత్తులోకి వెళ్ళకూడదు అనుకున్నారు, వెళ్ళిపోయాడు కాబట్టి ఇద్దరిని కలిపి తిడతారు.
అని అనుకున్నారు. హ్మ్.
అతను మొత్తం కాపుల్ని ఎందుకు త్యాగం చేస్తాడు అనేటువంటి జనంలోకి సంకేతం తీసుకెళ్తారు.
హ్మ్.
ఎంత ఎక్కువగా మాట్లాడితే అంతగా జనంలోకి వెళ్తుంది అనేటువంటి కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిట్టించడం కంటే ఈ టైపులో మాట్లాడడం బెటర్ కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం చేసేది అది.
చంద్రబాబుతో 10, 15 ఏళ్ళు బంధం ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుని కూడా అంటే ఆయన వ్యక్తిగతంగా కూడా విమర్శించాడు అనుకోవాలి. ఏ భార్యతో కనీసం ఒక సంవత్సరం ఉండవు, నువ్వు బాబుతో ఎందుకు 10, 15 ఏళ్ళు ఉండాలనుకుంటున్నావు అంటే వ్యక్తిగతంగా క్రిటిసైజ్ చేయడమా, నిజంగా అన్ని రోజులు ఈ పొత్తు ఉండదని చెప్పడమా?
భారతదేశ చరిత్రలో ఎవడైనా సరే పొత్తులు పెట్టుకున్నటువంటి దాంట్లో ఇది దిగజారుడో ఎదుగుదలో లేకపోతే దాన్ని ఏమంటారు అవినాభావందమో ఎవడికి తెలియదు.
ఎందుకంటే టీడీపీ బీజేపీతో అన్నాళ్ళు ఉండలేదు, కంటిన్యూగా ఉండలేదు.
అదే అంటే ప్రాబ్లం ఏంటంటే అతని మాట తీరు నిలకడలేనితనం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒక్కొక్క మాట ఇప్పుడు ఒకసారి ఏమో నేను తెలుగుదేశాన్ని విభేదించానంటాడు, ఒకసారి కమ్యూనిస్టులు అంటాడు, ఒకసారి భారతీయ జనతా పార్టీ అంటాడు, ఒకసారి బీఎస్పీ అంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సిద్ధాంతమేమో ఇప్పుడు ఏ ప్రభుత్వం సిద్ధాంతాలు బాగాలేదని చెప్పి మళ్ళీ అదే సిద్ధాంతం తెస్తానంటాడు.
హ్మ్.
ఓ పక్కన jagan ఏం చేయలేదంటాడు, ఇంకో పక్కన చంద్రబాబు నాయుడు బాగా చేశారంటాడు. ఏముంది అందులో అర్థం? ఒకప్పుడు ఆయనే బాగా చేయలేదని చెప్పినటువంటి వాడే.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏముంటుంది, తన మాట తీరు నిలకడలేని తనం, రాజకీయ నిలకడతనం లేదు, ఇది లేదు.
అవును, మెయిన్ అదే ప్రాబ్లం. హ్మ్.
చాలా ఎక్కువ హోప్ పెట్టుకుని ఉంటాడు.
హ్మ్.
అంటే ఏదో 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 కావాలా
అంటే ఈ హోప్ ఎవరి మీద పెట్టుకున్నారు ఆయన? పవన్ చంద్ర జనసేన మీద.
ఆయన మీద ఆయన పెట్టుకుంటాడు, ఇంకెవరి మీద పెట్టుకోడు.